భారత్ పాక్ ఆటగాళ్లపై ICC చర్యలు తీసుకుంది. భారత్ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, పాక్ ఆటగాడు హరీస్ రాఫు రావూఫ్పై చర్యలు చేపట్టింది. ఈ ఇద్దరి మ్యాచ్ ఫీజులో ముప్పై శాతం కోత విధించింది. పాక్ మరో ఆటగాడు ఫర్హన్కు కూడా వార్నింగ్ ఇచ్చింది. గ్రూప్ నాలుగులో జరిగిన మ్యాచ్లో అర్ధ సెంచరీ సాధించిన తర్వాత ఫర్హాన్ గన్ సెలబ్రేషన్స్తో రెచ్చిపోయాడు. దీనిపై ఫిర్యాదు అందడంతో ICC వార్నింగ్ ఇచ్చింది. పాక్పై విజయాన్ని పహల్గాం బాధితులకు అంకితం చేస్తున్నామని సూర్యకుమార్ చెప్పారు. దీనిపై ఐసీసీకి పాక్ ఫిర్యాదు చేసింది. అటు భారత్ను రెచ్చగొట్టేలా హారిస్ రవూఫ్ సైగలు చేశాడు. భారత్కు చెందినని ఆరు విమానాలు కూల్చేశామనే సంకేతాలు వచ్చేలా రవూఫ్ వ్యా వ్యవహరించాడు. దీంతో అతడిపై కూడా ICC చర్యలు తీసుకుంది. భారత్ పాక్ ఆటగాళ్లపై ICC చర్యలు తీసుకుంది. భారత్ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, పాక్ ఆటగాడు హరీస్ రావూఫ్పై చర్యలు చేపట్టింది. ఈ ఇద్దరి మ్యాచ్ ఫీజులో ముప్పై శాతం కోత విధించింది. పాక్ మరో ఆటగాడు ఫర్హన్కు వార్నింగ్ ఇచ్చింది. గ్రూప్ నాలుగులో జరిగిన మ్యాచ్లో అర్ధ సెంచరీ సాధించిన తర్వాత ఫర్హాన్ గన్ సెలబ్రేషన్స్తో రెచ్చిపోయాడు. దీనిపై ఫిర్యాదు అందడంతో ICC వార్నింగ్ ఇచ్చింది. పాక్ పై విజయాన్ని పహల్గాం బాధితులకు అంకితం చేస్తున్నామని సూర్యకుమార్ చెప్పారు. దీనిపై ఐసీసీకి పాక్ ఫిర్యాదు చేసింది. అటు భారత్ను రెచ్చగొట్టేలా హరీస్ రవూఫ్ సైగల్ చేశాడు. భారత్కు చెందిన ఆరు విమానాలు కూల్చేశామనే సంకేతాలు వచ్చేలా రవూఫ్ వ్యవహరించాడు. దీంతో అతడిపై కూడా ICC చర్యలు తీసుకుంది.